దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం దేవస్థానం అనుబంధ పర్ణశాల సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో వైకుంఠ ఉత్తర ద్వారం దర్శనం వైభవంగా జరిగింది. ముక్కోటి పండుగ సందర్భంగా అధ్యయన ఉత్సవాలలో భాగంగా 9 రోజుల పాటు వివిధ రూపాలలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారు భక్తులకు దర్శనం ఇవ్వగా ముక్కోటి ఉత్సవాలలో రెండు ముఖ్యమైన ఘట్టాలలో ఒకటి గురువారం సాయంత్రం పవిత్ర గోదావరి నదిలో తెప్పోత్సవం నిర్వహించగా భక్తులు అత్యంత పవిత్రంగా భావించే వైకుంఠ ద్వార దర్శనం శుక్రవారం తెల్లవారుజామున జరిగింది. ఆలయ అధికారులు పర్ణశాల ఆలయానికి ఉత్తర ద్వారం వద్ద ప్రత్యేక మండపాన్ని ఏర్పాటు చేసి సీతారామచంద్ర స్వామి వార్ల విగ్రహాలను ఆసనింపజేసి శుక్రవారం తెల్లవారుజామున 5 గంటలకు భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. ఈ మహత్తర భాగ్యాన్ని చూసి మోక్షం పొందాలని తెల్లవారుజామున భక్తులు అధిక సంఖ్యలో భక్తులు పర్ణశాల ఆలయానికి చేరుకున్నారు. సీతారామచంద్ర స్వామి వార్లను కనులారా తిలకించి మనసారా పులకించి జై శ్రీరామ్ అంటూ రామనామం జపించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ఏర్పాటు చేసిన ప్రసాదాలను భక్తులు స్వీకరించారు.
సర్గ దామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. ఓం స్వస్తి. తిరునామ సంకీర్తనమవధారయ. తిరునామ సంకీర్తనం.
శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. మనకి ఈరోజు గొప్ప పర్వదినము కోటి వైకుంఠ ఏకాదశి. ఈ యొక్క ఏకాదశి సూర్యుడు ఎప్పుడైతే ధనస్సులోకి ప్రవేశిస్తాడో ఆ ప్రవేశించినటువంటి వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి మనకి ముక్కోటి వైకుంఠ ఏకాదశిగా పిలుస్తారు. ఈ యొక్క ఏకాదశిన స్వామివారిని ఎవరైతే ఉత్తర ద్వారంగా దర్శిస్తారో వారు ఇహలోకంలోనూ పరలోకంలోనూ శాశ్వతమైనటువంటి సుఖాన్ని వారు పొందుతారు అని మనకి భాగవతాది గ్రంథాలు అనేకంగా మనకి చెబుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం మనకి ఈనాడు పర్ణశాల దేవస్థానంలో మనకి చాలా అత్యంత వైభవపేతంగా మనకి నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఉత్తర ద్వారం ఉండగా మనం అక్కడ స్వామిని చూస్తే గరుడ వాహనం పైన స్వామివారు రామచంద్రమూర్తి వారు, అలాగే గజవాహనం పైన సీతమ్మ తల్లి, అలాగే ఆంజనేయ స్వామి వాహనం పైన లక్ష్మణ స్వామి వారు, వీరు ముగ్గురు కూడా మనకి దర్శనమిస్తున్నారు. అంటే ఒక్కొక్క వాహనానికి ఆ యొక్క ఉండేటువంటి విశేషత చాలా ఉత్తమోత్తమైనటువంటి మనకి గరుత్మంతుడు వేదాల్లో చాలా గొప్పగా వర్ణింపబడ్డాడు.
ఒక్క సెకండ్, 5 సెకండ్లే
ఎందుకంటే సర్వ వేదమయంగా కూడా గరుత్మంతుడు అని చెప్పేసి చెప్తున్నారు.
అయిపోతా, వచ్చేస్తాం, బయటకు వచ్చేస్తాం. జై శ్రీరామ్.
అటువంటి సర్వ వేదమయుడైనటువంటి ఆ యొక్క గరుత్మంతుణ్ణి అధిష్ఠించాడు రామచంద్రమూర్తి.
నాయుడు గారు ఒక్కసారి వెళ్ళిపోతున్నాం, మా పిల్లలందరూ వచ్చారు కదా.
అలాగే గజము మనకి ఐశ్వర్యానికి సంకేతము. ఆ యొక్క ఐశ్వర్యము గజము ఎంతగానో ఇస్తుంది అంటే జ్ఞానం అనేటువంటి ఐశ్వర్యం అధికంగా ఇస్తుంది అని చెబుతారు. అందుకే గజాన్ని అధిరోహించింది అమ్మవారు. అంటే అమ్మవారు కూడా మనకి ఐశ్వర్యాన్ని ఇస్తుందని మనకి రామదాస్ గారు సిరుడిలో సీత అనేటువంటి పద్యంలో మనకి చెప్పారు. దాని తర్వాత ఆంజనేయ స్వామి వాహనం పైన లక్ష్మణ స్వామి ఉన్నారు అన్నారు. మరి ఆంజనేయ స్వామికి లక్ష్మణుడికి ఏమిటి సంబంధం అంటే ఆనాడు లక్ష్మణుడి యొక్క ప్రాణాలు కాపాడినటువంటి వాడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఈనాడు మనకి ఉత్తర ద్వారంగా మనకి చాలా అత్యద్భుతంగా మనకి ఈ యొక్క స్వామివారు మనకు దర్శనం ఇవ్వడం అనేటువంటి మనకి పూర్వజన్మ సుకృతంగా మనం భావించాలి. అంతేకాదు దిక్కులలో మనకి ఉత్తర దిక్కు కూడా చాలా ఐశ్వర్యప్రదాయంగా ఉంటుందని మనకి జ్యోతిష్ శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇటువంటి రోజును ఎవరైతే స్వామిని దర్శిస్తారో, ఎవరైతే కీర్తిస్తారో, అలాగే ఈ రోజున ఏకాదశి ఎవరైతే శక్తి కొలది ఉపవాసం చేస్తారో వారికి చాలా ఉత్తమోత్తమైనటువంటి ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ యొక్క పర్వదినాన మనం అందరం కూడా యథాశక్తి ఉపవాసం ఉండి అలాగే యథాశక్తి జాగరణ చేస్తే మనకి స్వామి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి భక్తులైనటువంటి మనం అందరము కూడా ఈ యొక్క ఏకాదశిన మన పక్కన ఉన్నటువంటి ఆలయంలోకి మనం వెళ్ళి ఆ యొక్క స్వామిని దర్శించుకుంటే మనకి దాని తర్వాత ఫలితాలు మనకే కనబడతాయి. కాబట్టి ఇటువంటి గొప్పనైనటువంటి క్షేత్రమున, ఇటువంటి గొప్పనైనటువంటి రోజున మనం స్వామిని దర్శించుకోవడం మనం పూర్వజన్మ సుకృతం. కాబట్టి ఇట్టి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఇక్కడితోటి మనకి ఈ ద్వార దర్శనం తోటి ముక్కోటి వైకుంఠ ఏకాదశి తోటి మనకి పగలు పత్తు అనేటువంటి సేవ మనకి పూర్తవుతుంది. మళ్ళీ ఈ రోజు నుంచే మనకి రాపత్తు సేవ అనేటువంటిది మనకి ప్రారంభమవుతుంది. కాబట్టి ఇటువంటి సేవలో పాల్గొని మీరందరూ కూడా స్వామివారి సేవలో తరించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.